హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఎప్పుడైనా సరే మనం అరటికాయని ఎన్నో రకాలుగా తయారు చేసుకుంటామండి. అలా కాకుండా ఈ విధంగా మనం అరటికాయ వేపుడని చెప్పి దానిలోకి క్యారెట్, టమాటా కూడా వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందనండి అరటికాయ కూర. అదేవిధంగా మనం దానిలోకి పుట్నాల పొడి, పుట్నాలు అలాగే వేరుశనగకాయ గుళ్ళ పొడి చేర్చుకుంటే అసలు ఎప్పుడు చెప్తాను కదండి, అమోఘమైన రుచి అంటే ఇదేనని, అంత బాగుంటుందండి. ఈ కర్రీతోటే మెతుకు మిగలకుండా తినేస్తారంటాను కదండి, అంత బాగా వస్తుంది ఈ కర్రీ. మీరే చూడండి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా చక్కగా చూపిస్తానండి. మరొకటి ఏంటంటే ఈ రైనీ సీజన్లో చక్కగా ఇలాగ మెంతి చారు పెట్టుకుంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. రొంప దగ్గులు దరిచేరకుండా ఇలాగ వర్షాకాలంలో మనం ఈ చారు పెట్టుకుని తింటే చక్కగా రొంప కానీ దగ్గులు కానీ రాకుండా ఉంటాయండి. ఈ విధంగా మనం అరటికాయ కూర మీకు చూపిస్తాను చూడండి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. అరటికాయ రెండు అరటికాయలు అయితే మనం కారం కోసమని కొంచెం పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం అదనంగా దేన్ని కారాన్ని చేర్చక్కర్లేదు. ఒక క్యారెట్, ఒక టమాటా ఈ విధంగా తయారు చేసుకున్న వేపుడైతే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఉంటుందని చెప్తాను కదండి. చక్కటి అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదే అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి ఈ కర్రీ. మీరే చూడండి, దీన్ని తయారు చేసుకోవడం కూడా ఎంతో ఈజీగా అయిపోతుంది. మొదట మనం ఇలాగ క్యారెట్ని పై క్యారెట్ అలాగే అరటికాయని పై తొక్కు తీసేసి చక్కగా ముక్కల్లా కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ ఎంతో ఈజీగా తయారైపోతుంది. దీనిలోకి మనం ఎక్స్ట్రాగా పుట్నాలు అలాగే వేరుశనగకాయ గుళ్ళ పొడి చేర్చుకుంటాం కదండి, అందుకని చెప్పి ఎంత బాగా టేస్ట్ వస్తుందో ఈ కర్రీ. అసలు ఈ వేపుడు ఉంటుందండి, ఎంత రుచికరమైన ఆహారం అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా తయారు చేసుకుని చూడండి. మీరు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, చక్కగా మనం మొదట వీటిని అన్నిటిని చెప్పాను కదండి, ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకుని ఉంచుకుని మీకు కర్రీ ఎలా చేయాలో డైరెక్ట్గా చూపిస్తాను. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక దానిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుని రెయినీ సీజన్లో చారు అని చెప్పాను కదండి, మెంతి చారు. ఆ మెంతి చారు అయితే అసలు అమోఘమైన రుచి, అదేవిధంగా ఆరోగ్యకరమైన చారు అంటే ఇదే కదా అనిపిస్తుందండి. ఇదిగోండి మీకు అరటికాయ కర్రీ, అరటికాయ వేపుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మొదట పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఆయిల్ వేసి దానిలోకి జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు చేర్చుకుని ఎండుమిర్చి వేసి బాగా పోపుని బాగా వేపుకున్నాక అప్పుడు మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని చేర్చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు కూడా స్పీడ్గా వేగిపోతాయండి. అందుకే ఐదు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందని చెప్పాను. మనం కూరగాయలు కట్ చేసుకోవడమే కొంచెం టైం, కానీ మిగిలింది చక్కగా అయిపోతుందండి. ఇదిగోండి ఈ విధంగా తయారైన దానిలో కొంచెం ఇంగువ ఇంగువ కూడా వేసుకుంటే చక్కటి వేపుడు చక్కటి వాసనతోటి చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక బాగా వేపుకుని మనం దానిలోకి ఒక్కొక్క కూరగాయ చేర్చేసుకుని ఒక్క త్రీ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. బాగా వేగిపోయినట్టుగా అయిపోతుంది. ఇదిగోండి అరటికాయలు చేర్చేసి తరువాత క్యారెట్ ముక్కలు కూడా వేసి టమాటా ముక్కలు వేసి బాగా వేపుకుని మూత పెట్టేస్తే మనకి ఒక్క త్రీ మినిట్స్లో మనకి మగ్గినట్టు అయిపోతుంది. ఎప్పుడైనా సరే మనం ఏ కూరగాయలనైనా, బంగాళాదుంపలనైనా, అలాగే ఇలాగ అరటికాయలనైనా డ్రీ మనం ఎక్కువ ఆయిల్ పెట్టేసి డీప్ ఫ్రై చేస్తాం కదండి. అలా కాకుండా ఈ విధంగా మనం చక్కగా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి ఇలా తయారు చేసుకున్న కూరలు అయితే ఆయిల్ ఎక్కువ ఎక్కువగా వాడకుండా కర్రీస్ రెడీ అయిపోతాయండి. ఈ వేపుడు తక్కువ నేతితో చేస్తాం కాబట్టి, తక్కువ నూనెతో చేస్తాం కాబట్టి అసలు ఎంత బాగుంటుందో, చక్కటి ఆరోగ్యకరమైన కర్రీ కూడానండి. ఇదిగోండి చెప్పాను కదా మీకు, రెయినీ సీజన్లో చక్కగా ఇలా చారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనని. మొదట మనం వాటర్లో చింతపండు ఒక్క టమాటా వేసి బాగా టమాటాని బాగా స్మాష్ చేసుకుని ఆ వాటర్ ఆ వాటర్ని పోపు పోపులోకి మనం ఆవాలు, జీలకర్ర, ఎక్కువ మెంతులు ఎక్కువగా వేసుకోవాలండి. మెంతులు రంగు మారే వరకు పోపు వేపుకుని తర్వాత మనం టమాటా, ఉప్పు, పసుపు, చింతపండు చేర్చిన నీటిని చేర్చేస్తే మరగబెట్టేసుకుంటే చారు ఎంత బాగా వస్తుందోనండి. అసలు ఇలాగా వర్షాకాలంలో చక్కగా ఈ చారు చేసుకుని తింటే దగ్గు రొంపలు దరిచేరవంటాం కదండి. అలాగా అంత ఆరోగ్యకరమైన చారండి ఈ టమాటా చారు. అసలు ఎంత బాగుంటుందో చక్కగా ఈ కర్రీ కానీ అలాగే ఈ మెంతి టమాటా చారు కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
అరటికాయతోటి మనం ఎప్పుడైనా సరే ఎన్నో రకాలుగా తయారు చేసుకుంటామండి. ఈ విధంగా కూడా మనం వేపుడులా చేసుకుంటే అసలు సూపర్ టేస్ట్గా వస్తుంది. దీనిలోకి మనం వేగాక దీనిలోకి చెప్పాను కదండి, పుట్నాలు వేరుశనగ గుళ్ళపొడి చేర్చుకుంటే చక్కటి రుచితోటి అమోఘమైన టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి కండి ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా తయారైపోతుంది ఈ కర్రీ. టమాటా చారు కూడా మెంతులు ఎక్కువ వేయడం వలన చక్కటి రుచితోటి ఎంత బాగుంటుందోనండి. పిల్లలైనా పెద్దలైనా కూడా ఎంతో ఇష్టంగా తింటారని చెప్తాను కదండి. చక్కగా ఈ వేపుడు కానీ అలాగే టమాటా చారు కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎన్నో రకాలుగా తయారు చేసుకున్న అరటికాయ కూరల్లో ఇలాగ వేపుడులాగా మనం వీటిల్ని తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందో ఈ కర్రీ.